MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
brs పార్టీ నుంచి వచ్చే ఎమ్మెల్యేలను congress తీసుకోవాల్సిన అవసరం లేదని భువనగిరి ఎంపీ chamala kiran kumar reddy అన్నారు. కాంగ్రెస్కు 64 మంది ఎమ్మెల్యేలు, కమ్యూనిస్ట్ వాళ్లతో కలిపి 65 మంది ఉన్నారని అన్నారు. congress అమలు చేస్తున్న పథకాలు గురించి ప్రతిపక్షంలో ఉన్న ktr కాదు చెప్పాల్సింది కిరణ్ కుమార్ రెడ్డి విమర్శించారు. congress పార్టీ అధికారంలోకి వచ్చాక ఒక 100 రోజుల తరువాత ఎన్నికల కోడ్ వచ్చింది. అంతలోపే ప్రజాపాలన పేరిట ప్రజల వద్దకు పోయి ప్రజల వద్ద నుండి అప్లికేషన్లు తీసుకున్నాం అన్నారు. పథకాలు అమలు చేయడం గొప్ప కాదు, దానికి సంబంధించిన అప్లికేషన్లు తీసుకొని ప్రజల అవసరాలు తెలుసుకున్నాం అని అన్నారు.
ఇక మీ నాయకులు పక్క పార్టీలకు పోతుంటే నాయకుల్ని కాపాడాల్సిన అవసరం ఉంటే నువ్వు ఢిల్లీలో పోయి ఏం చేస్తావో నాకు అర్థం కావట్లేదు. మేము తీసుకోవాల్సిన అవసరం లేదు, మాకు అవసరమే లేదు. మాకు 64 మంది ఎమ్మెల్యేలు, కమ్యూనిస్ట్ 65 ఉన్నాయి. ఇక పోతే రెండో అంశము, congress పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్ని అన్ని గ్యారెంటీలు నెరవేరుస్తా అని చెప్పింది, నెరవేర్చలేదని. అది నువ్వుగా చెప్పాల్సింది, ఒక ప్రతిపక్ష నాయకునిగా నువ్వుగా చెప్పాల్సింది, ప్రజలు చెప్పాలి. congress పార్టీ వచ్చిన 100 రోజుల తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. 100 రోజులలోనే congress పార్టీ ప్రజాపాలన పేరుతో ప్రజల మధ్యనికి వెళ్ళి ప్రజల దగ్గర వారి ఉన్న వ్యవస్థను తెలుసుకోనిక ఆ రోజు ప్రజాపాలన ద్వారా ప్రతి గ్రామ పంచాయతీలల్లా అప్లికేషన్లు తీసుకొని వాస్తవంగా ఇంప్లిమెంటేషన్ చేయడం గొప్ప కాదు. congress పార్టీ గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేయాలన్న చిత్తశుద్ధితో ఉంది కాబట్టి ప్రజాపాలన పేరుతో ప్రజల మధ్యనకి వెళ్ళిపోయి ఉన్న పరిస్థితులు, ఎంతమందికి రేషన్ కార్డులు వచ్చినాయి, ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, గతంలో వాస్తవ పరిస్థితులు ఏంటి. ఎందుకంటే తెలంగాణలో congress పార్టీ తెలంగాణ ఇచ్చిన తర్వాత 10 ఏళ్లు అధికారంలో ఉన్న brs పార్టీల వాస్తవాలు తెలియని పరిస్థితి ప్రజలకే కాదు, ప్రతిపక్షాలకు తెలియదు, ప్రజలకు తెలియదు. ఎన్ని జీవోలు ఇచ్చిర్రు, ఎన్ని చీకటి జీవోలు ఇచ్చిర్రు, ఎంత డబ్బు ఖర్చు పెట్టిర్రు అనే విషయం కూడా తెలియని పరిస్థితి ఉన్నటువంటి దాంట్లో మేము అధికారంలోకి వచ్చినాం. 65,000 అప్పున్న తెలంగాణలో 9 లక్షల పైచిలకు అప్పు అని తర్వాత తేలింది. మేమందరం 5 లక్షలు 4 లక్షలు అనుకున్నాం ఎన్నికల సమయంలో. ఎన్నోసార్లు సందర్భాలలో ఇదే ప్రెస్ మీట్లల్లో వాస్తవంగా ఎంత అప్పు ఉంది తెలంగాణకు అని తెలియని పరిస్థితిలో మేము ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చినాం. ప్రభుత్వంలోకి వచ్చిన 100 రోజులు మా మంత్రులు, ముఖ్యమంత్రి రోజు 18 గంటలు సెక్రటేరియట్ భవనంలో కూర్చొని అన్ని ప్రక్షాళనలు చేస్తే అప్పులు ప్రతి కుప్పలు కుప్పలుగా తేలినాయి. ప్రతి శాఖల, విద్యుత్ శాఖల అప్పులే, పౌర సరఫరాలలో అప్పులే, ఇరిగేషన్లలో అప్పులే. ఈ అప్పులన్నీ చూసుకుంటూ కూడా మాకు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలన్న పట్టుదలతో కొన్ని పథకాలను నెరవేర్చడం. కోడున్న సమయంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఆయన చెప్తే డిసెంబర్ నెలలోనే రుణమాఫీ చేస్తా అని చెప్పిరండి. మరి మీరు ఏమైనా మిగిలిచిపోతే కదా ప్రజలకు రుణమాఫీ చేయనికే. రుణమాఫీ చేయాలంటే ఎన్ని వేల కోట్లు కావాలో నీకు తెలుసు మాకంటే ఎక్కువ. ఎందుకంటే ఎగ్గొట్టిపోయింది మీరు, రైతులకు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎన్నికల సమయంలో భువనగిరి యాదాద్రిలో లక్ష్మీనరసింహ సాక్షిగా ఆగస్టు 15వ తారీఖు రుణమాఫీ చేస్తా అని చెప్పి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు దాని మీద ఆల్రెడీ ఒక నిర్మాత్మకమైన నిర్ణయం తీసుకొని చేస్తుర్రు. మీరు మళ్ళీ తప్పుదోవ పట్టించాలని ప్రజల్ని ప్రయత్నం చేస్తుర్రు. ఇకపోతే
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.